రాష్ట్ర అధ్యక్షుడు సేవాలాల్ సేన సంజీవ నాయక్ ఈ రోజు అనగా సోమవారం భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ పాల్వంచ మండలంలో సమావేశం అవడం జరిగింది. అట్టి సమావేశానికి సంబంధించి అంశాలపై ప్రజలకు జరుగుతున్న ఏజెన్సీ ప్రాంతాల్లో జీవో నంబర్ మూడు ప్రభుత్వము కొట్టివేయడం, కొంతమంది రిజర్వేషన్లపై కోర్టులో కేసులకు వేయడం జరిగినది. వాటి కేసులపై సర్వత్ర ప్రజలకు నష్టం జరుగుతూ ఏజెన్సీ గిరిజనులకు జరుగుతున్న అన్యాయాలపై సేవరాసిన రాష్ట్ర అధ్యక్షుడు సంజీవ్ నాయక్ నిత్యం పోరాడుతూ అక్టోబర్ సింహగర్జన సభను విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ప్రభుత్వ ముట్టడిలకు అక్టోబర్ తొమ్మిదిన హైదరాబాద్లో జరిగే సింహగర్జన మీటింగ్లకు కార్యాచరణ విధించడం జరిగిందని సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షుడు సంజీవ్ నాయక్ పిలుపునిచ్చారు.
కొట్టకపోతే భవిష్యత్తులో జాతికి సంబంధించిన ఉద్యోగాలు, జాతికి సంబంధించిన హక్కులు మొత్తం కోల్పోయే ప్రమాదం ఉన్నది. చాలా సుస్పష్టం. ఎందుకంటే ఇప్పటికే ఆరు కేసులు పది శాతం రిజర్వేషన్ మీద వేసినారు. దాని మీద రోజు ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉన్నది. గతంలో రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో ఇరవై సంవత్సరంలో జియో నెంబర్ త్రీని ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి జియో నెంబర్ త్రీని తీసేయడం జరిగింది. అది సుప్రీంకోర్టు ద్వారానే తీయించేసినారు. హైకోర్టులో గెలిచిన జియో నెంబర్ త్రీ సుప్రీంకోర్టుకు పోయేసరికి ఎట్లా ఓడిపోతుంది, ఎట్లా మనకు అనుకూలంగా రాకుండా ఉంటుంది అనేది పెద్ద ప్రశ్నార్థకం. మరి కోర్టులు మన మీద కేసులు తీసుకోవడానికి గల కారణం ఏందో అర్థం కావట్లేదు. ఈడబ్ల్యూఎస్ సంబంధించి పది శాతం ఎలాంటి డాటా లేకుండా వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి అమలు చేయాలని చూస్తున్న ప్రభుత్వము, చేస్తున్నటువంటి ప్రభుత్వాలు మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ వన్లో ఏదైతే ఎస్సీ ఎస్టీలకు జనాభాకు అనుగుణంగా ఇవ్వాలని ఒక క్లాజ్ ఉన్నటువంటి క్లాజును అంత స్పష్టంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి క్లాజును కాదని ఈడబ్ల్యూఎస్ పది శాతము నువ్వు ఆ డాటా లేని పది శాతాన్ని ఇంప్లిమెంట్ చేసి ఎంజాయ్ చేస్తుంటారు. వాళ్ళు మా మీద కేసులు పెడుతుంటారు, మా ప్రమోషన్లు అడ్డుకుంటుంటారు, అడక్కసేన పదాన్ని తీసుకొస్తుంటారు. మా మా హక్కులను, మాకు రావాల్సిన న్యాయపరమైనటువంటి సమస్యలను చిక్కుముడితో వేసి కోర్టుల చుట్టూ తిప్పాలని ఒక ఒక సంకల్పం, ఏదో బలమైన చెడు సంకల్పంతో మా మీద ఒక చెడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇన్ని కోట్లకు, కేసులకు, డబ్బులకు ఇవన్నీ మా దగ్గర సరిపోదు, మా చేత కాదని వాళ్ళకు తెలుసు కాబట్టే కోర్టుల చుట్టూ తిప్పాలని ఒక కుట్ర చేస్తూ ఉన్నది. ఈ కుట్రను తిప్పికొట్టాలంటే ప్రజా పోరాటం ద్వారానే వచ్చే నెల నవంబర్ తొమ్మిదో తారీఖు నాడు చలో హైదరాబాద్ గిరిజన సింహగర్జనను విజయవంతం చేయాలని ఒక పిలుపులో భాగంగా ఇవాళ పాల్వంచకు రావడం జరిగింది. పెద్ద ఎత్తున జాతి మొత్తాన్ని జాగృతం చేసి హైదరాబాద్కు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.